మర్రి సత్యనారాయణ గారి విషయానికి చెప్తే ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అంటారు. అట్లా మా నాన్నగారు ఆయన మ్యారేజ్ విషయంలో, ఆయన ఎడ్యుకేషనల్ విషయంలో ఆ చిన్న చిన్న సహాయాలు చేసింది ఆ సత్యనారాయణ రెడ్డి గారికి. మా స్కూల్లో జరిగిన ఎడ్యుకేషన్ అప్పుడు కానీ, డాడీ చెప్పిన కౌన్సిలింగ్ కానీ, ఇవాళ ఆయనకు ఒక బాటకు, ఆయన లైఫ్కి, ఆయన సక్సెస్కి మా డాడీనే కారణం అని చెప్పేసి ఆయన ఈ రోజు రావడం కాదు, ఇండియాకు వచ్చిన ప్రతి ట్రిప్ డాడీని కలవడము, తన ఫ్రెండ్స్ అందరు తీసుకొచ్చేసి మన ఇంటి దగ్గర గెట్ టుగెదర్ పెట్టడం. మా నాన్నగారికి ఏంటంటే మనుషులు కలవాలి, ఎవరైనా సరే. తన శిష్యులు చాలా మంది డాక్టర్లు ఉన్నారు, వేరే వేరే పొజిషన్లో సైంటిస్టులు ఉన్నారు, వేరే కంట్రీలో ఉన్నారు. ఎవరైనా కానీ డాడీ ఉన్నన్ని రోజులు ప్రతి వాళ్ళు మన ఇంటికి వచ్చేవాళ్ళు. కొంతమంది డాడీ ఉన్నా లేకున్నా మేము కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే స్టేటస్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళని, మాకంటే పెద్దవాళ్ళు, వయసులో చాలా పెద్దవారు సత్యనారాయణ రెడ్డి గారు కానీ, శేష్ రెడ్డి గారు కానీ, నిన్న ప్రభాకరాచారి కానీ, వీళ్ళందరూ కూడా మా వయసు కంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. ఆల్మోస్ట్ ఆల్ మా డాడీ కంటే ఒక 10-15 ఇయర్స్ చిన్న అయి ఉంటారు. మేము కూడా అదే రెస్పెక్ట్లో వాళ్ళని కన్సిడర్ చేస్తాం, వాళ్ళు కూడా అదే రెస్పెక్ట్లో. ఇక్కడే కాదు, వాళ్ళు వేరే దేశంలో ఉన్నప్పుడు కూడా ఫోన్ చేసి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటారు. మేము కూడా వాళ్ళ గురించి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాం.